కలలో మామిడి పండు కనిపిస్తే అర్థం. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద thanks అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. మామిడి పండు సంపద, సంతోషం, విజయాలు, ఆధ్యాత్మిక శక్తి మరియు వంశవృద్ధిని సూచిస్తుంది. కలలో మామిడి పండు కనిపించడం ఎక్కువగా శుభసూచకమే, కానీ పండు స్థితి, రంగు, మీరు దాన్ని ఏమి చేస్తున్నారన్నది అర్థాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. వివిధ రకాల మామిడి పండు కలల అర్థాలు. ఒకటి. పండిన మామిడి పండ్లు చూడటం. ధనలాభం, కుటుంబ శ్రేయస్సు, వ్యాపారం లేదా ఉద్యోగంలో విజయాలు, మంచి ఆరోగ్యం మరియు సంతోషం, కొత్త అవకాశాలు, శుభవార్తలు. రెండు. మామిడి పండ్లు తినడం. తీపి మామిడి తినడం. శ్రేయస్సు, విజయాలు, ఆనందం, కోరికలు నెరవేరడం, కుటుంబంలో శాంతి. పుల్లగా లేదా చేదుగా తినడం. చిన్న సమస్యలు, తాత్కాలిక ఇబ్బందులు, సంబంధాలలో అపార్థాలు. మూడు. మామిడి చెట్టు లేదా తోటలో నడవడం. అభివృద్ధి, వృద్ధి, వ్యాపార విస్తరణ. మీ కృషి వృధా కాకుండా ఫలితాలు రావడం. మంచి పేరు, గౌరవం పెరగడం. నాలుగు. ఎవరైనా మిమ్మల్ని మామిడి పండు ఇస్తే ఆ వ్యక్తి నుండి శుభవార్తలు, సహాయం, లాభం లేదా మంచి సంబంధం ఏర్పడటం, వంశవృద్ధి లేదా కుటుంబంలో సంతానం కలగడం. ఐదు. మీరు ఎవరికైనా మామిడి పండు ఇవ్వడం. మీ ద్వారా ఎవరికి శుభం కలగడం, పుణ్యం పెరగడం, ఆధ్యాత్మిక శక్తి పెరగడం. ఆరు. మామిడి పండు కింద పడిపోవడం. జాగ్రత్త అవసరం. అనుకోని సమస్యలు లేదా నష్టం. కుటుంబంలో చిన్న గొడవలు. ఏడు. పాడైపోయిన మామిడి పండు చూడటం. ఆరోగ్య సమస్యలు, నిరాశ, మనోవేదన, ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలు. శుభ సూచనలు. తాజా, పండిన మామిడి. సంపద, శ్రేయస్సు. తినడం, కోరికలు నెరవేరడం. మామిడి చెట్టు. అభివృద్ధి, వృద్ధి, ఇతరులు ఇవ్వడం, సహాయం, పుణ్యం. అశుభ సూచనలు. పాడైన మామిడి. వ్యాధులు, నిరాశ, కింద పడిపోవడం, గొడవలు, నష్టం. పుల్లగా తినడం, తాత్కాలిక ఇబ్బందులు. పరిహారాలు. గురువారం లేదా శుక్రవారం అమ్మవారికి మామిడి పండ్లు నైవేద్యం సమర్పించాలి.
పేదలకు పండ్లు లేదా భోజనం దానం చేయాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయాలి. ఏం చేయకూడదు? కలను నిర్లక్ష్యం చేయకూడదు. వృధా ఖర్చులు చేయకూడదు. కోపం, గొడవలు పెట్టకూడదు. పెద్దల మాటలను తక్కువ చేయకూడదు. కల నిజమయ్యే సమయం. శుభవార్తలు ఏడు నుండి పద్నాలుగు రోజుల్లో. ఆర్థిక లాభం పదిహేను నుండి ముప్పై రోజుల్లో. కుటుంబ సమస్యలు పరిష్కారం ఇరవై ఒకటి రోజుల్లో. సంతానం కలగడం ముప్పై నుండి నలభై ఐదు రోజుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.